Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, N R I medical college, Chinakakani, Guntur జిల్లా. Clinic A one Ramakuteer Majestic, three by thirteen, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత నలభై సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను. పోషకాహారం పదకొండు. రచన డాక్టర్ రామకృష్ణ రాచకొండ, గుంటూరు. శరీర పోషణకు అవసరమయ్యే ఖనిజ లవణాలు ఏంటి? మానవ శరీరంలో యాభై కంటే ఎక్కువ రసాయనిక పదార్థాలు శరీర అభివృద్ధికి, పెరుగుదలకు, అవయవాలు పాడవుతే మరమ్మతు చేయడానికి, అవసరమైన శారీరక విధులు నిర్వర్తించడానికి ఉపయోగపడుతున్నాయి. శరీరంలో ఉండే ఈ ఖనిజ లవణాలని మూడుగా విభజించవచ్చు. ఒకటి మేజర్ మినరల్స్, వీనిలో calcium, phosphorus, sodium, potassium, magnesium ఉంటాయి. ట్రేస్ ఎలెమెంట్స్, ఈ లవణాలు శరీరానికి తక్కువ మోతాదులో రోజుకి కొన్ని మిల్లీగ్రాముల కంటే తక్కువ అవసరం. ఉదాహరణకి iron, iodine, fluorine, zinc, copper, cobalt, chromium, manganese, molybdenum, selenium, nickel, tin, silicon, vanadium మొదలైనవి. ఉపయోగం తెలియని ట్రేస్ ఎలిమెంట్స్ పాదరసం లేదా mercury, lead, barium, boron, aluminium. Calcium, potassium, sodium, phosphorus, magnesium వాటి ఉపయోగం ఎలా ఉంటుంది? Calcium, potassium, sodium, phosphorus, iron, fluorine, iodine వంటి ఖనిజాల వలన వచ్చే సమస్యలు ఎక్కువగా ఉంటాయి. చాలా అవి లోపిస్తే వచ్చే సమస్యలు. చాలా ఖనిజాలు శారీరక విధుల్లో వాటి అవసరం ఏంటో తెలియదు. రోజుకి ఎంత మోతాదు అవసరం కూడా తెలియదు. కాల్షియం కాల్షియం శరీర అవసరాలకు ఉపయోగపడే ఒక ప్రధానమైన ఎలిమెంట్. అడల్ట్ మనిషిలో కాల్షియం శరీర బరువులో వన్ పాయింట్ ఫైవ్ నుండి టూ పర్సెంట్ ప్రమాణంలో ఉంటుంది. ఒక మనిషిలో సుమారు పన్నెండు వందల గ్రాముల కాల్షియం ఉంటుంది. అందులో తొంభై ఎనిమిది శాతం ఎముకల్లో ఉంటుంది. రక్తంలో కాల్షియం సుమారు పది మిలీగ్రామ్ పర్ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది. ఎదుగుతున్న గర్భంలో ఉన్న బిడ్డకి సుమారు ముప్పై గ్రాముల కాల్షియం అవసరం. ఎముకలు, రక్తంలో ఉన్న calcium, vitamin D, parathyroid hormone, calcitonin హార్మోన్లచే నియంత్రించబడతాయి. రక్తంలో ఉన్న అయనైజ్డ్ కాల్షియం ఎముకల గట్టిదనాన్ని పెంచడానికి, ఎముకలు పండ్లు తయారవడానికి, రక్తం గడ్డకట్టడానికి, కండరాలు సంకోచించడానికి, గుండె కండరం పనితనానికి, పాలు తయారవడానికి, సెల్ మెంబ్రేన్కి వచ్చిన ఎలక్ట్రికల్ మరియు కెమికల్ మెసేజెస్ సెల్ లోపల బయోకెమికల్ మిషనరీకి అందివ్వడానికి, సెల్ మెంబ్రేన్ రక్షణకు, ఎంజైమ్స్ హార్మోనుల మెటబాలిజంలో ఉపయోగపడుతుంది. రెటీనా పొరలో కాంతి నుండి ఎలక్ట్రికల్ యాక్టివిటీగా మార్చడానికి కాల్షియం ఉపయోగపడుతుంది. శరీరంలో కాల్షియం అనేక విధ విధుల్లో ఉపయోగపడుతుంది. కండరాలు సంకోచించడం నుండి జీవకణం డివైడ్ అయ్యే వరకు అనేక ప్రక్రియల్లో కాల్షియం ఉపయోగపడుతుంది. పాలు, పెరుగు, వెన్న, మీగడ, కోడిగుడ్డు, చేపల్లో కాల్షియం పుష్కలంగా దొరుకుతుంది. ఒక లీటర్ ఆవు పాలలో పన్నెండు వందల మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. హ్యూమన్ మిల్క్లో మూడు వందల మిల్లీగ్రాములు మాత్రమే ఉంటుంది. పాలలో ఉండే కాల్షియం కెసినేట్ తేలిగ్గా అరుగుతుంది. తోటకూర, పాలకూర వంటి ఆకుకూరల్లో, చిరుధాన్యాల్లో, వారి గోధుమ వంటి సీరియల్స్లో కాల్షియం ఉంటుంది. వరి ఆకుకూరల్లో కాల్షియం ఆక్సలేట్ రూపంలో ఉండడం వల్ల తేలిగ్గా అబ్జార్బ్ అవ్వదు. సీరియల్స్, మిల్లెట్స్ నుండి కాల్షియం ఎక్కువగా ఉన్నా కాల్షియం ప్రైవేట్ ఫైటేట్ లవణం రూపంలో అబ్జార్ప్షన్ తక్కువగా అవుతుంది. రాగుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, వరిలో తక్కువ ఉంటుంది. తాగునీరులో కూడా కాల్షియం ఉంటుంది. సీతాఫలంలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఆహారంలో తీసుకున్న కాల్షియంలో ఇరవై నుండి ముప్పై శాతం అబ్జార్బ్ అవుతుంది. ఆక్సలేట్, ఫైటేట్ రూపంలో ఉన్న కాల్షియం అబ్జార్బ్ అవ్వదు. వైటమిన్ డి ఆహారం నుండి కాల్షియం అబ్జార్ప్షన్ ఎక్కువ చేస్తుంది. శరీర అవసరాలను బట్టి కాల్షియం లవణం అబ్జార్బ్ అవుతుంది. వైటమిన్ డి తక్కువైతే రక్తంలో కాల్షియం తగ్గుతుంది. ఆరోగ్యవంతుడైన మానవునికి రోజుకి వెయ్యి మిల్లీగ్రాముల దాకా కాల్షియం అవసరం ఉంటుంది. ఎదుగుదల ఎదుగుతున్న పిల్లలకి, గర్భిణీ స్త్రీలకు, పాలిచ్చే తల్లులకు కాల్షియం ఎక్కువ కావాలి. ఫాస్ఫరస్ ఫాస్ఫరస్ శరీరంలో ఎముకలు, పుళ్ళు తయా పళ్ళు తయారు కావడానికి ఉపయోగపడుతుంది. శరీరంలోని అన్ని మెటబాలిజంలోనూ ఫాస్ఫరస్ ప్రధాన పాత్ర వహిస్తుంది. శరీరంలోని energy molecule adenosine triphosphate A T P phosphate molecule నుండి తయారవుతుంది. మానవ శరీరంలో నాలుగు వందల నుండి ఏడు వందల గ్రాముల ఫాస్ఫేట్ ఉంటుంది. ఈ ఫాస్ఫరస్ ఎక్కువగా ఎముకల్లో, పళ్ళలో ఉంటుంది. ఆహార పదార్థాల్లో ఫాస్ఫరస్ విరివిగా దొరుకుతుంది. ఫాస్ఫేట్ లోటు అరుదుగా ఉంటుంది. కూరగాయల్లో ఉండే ఫాస్ఫరస్ ఫైటిన్లతో కలిసి ఉంటుంది. అందులో నలభై నుంచి యాభై శాతం మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఫాస్ఫరస్ కాల్షియంతో సమానంగా శరీరానికి అవసరం. పిల్లల్లో ఫాస్ఫరస్ అవసరం కొద్దిగా ఎక్కువ.
సోడియం సోడియం అన్ని బాడీ ఫ్లూయిడ్స్లోనూ ఉంటుంది. ఆరోగ్యవంతుడైన మానవుని శరీరంలో సుమారు వంద గ్రాముల సోడియం ఉంటుంది. సోడియం అన్ని ఆహార పదార్థాల్లో ఉంటుంది. వంట వండేటప్పుడు సోడియం క్లోరైడ్ రూపంలో ఆహార పదార్థాలకు రుచి కొరకు యాడ్ చేస్తారు. సోడియం చెమట ద్వారా, యూరిన్ ద్వారా బయటకు పోతుంది. యూరిన్ ద్వారా బయటకు పోయే సోడియంని కిడ్నీ నియంత్రిస్తుంది. చెమట ద్వారా బయటకు పోయే సోడియంకు నియంత్రణ లేదు. శరీరంలో సోడియం తగ్గడం వల్ల కండరాలకి కొంకర్లు వస్తాయి, క్రాంప్స్. సోడియం ఎంత కావాలి అనేది వృత్తిని బట్టి, వాతావరణం, శారీరక శ్రమ బట్టి ఉంటుంది. ఆరోగ్యవంతుడైన మానవుడికి రోజుకి ఐదు గ్రాముల సోడియం కావాలి. సోడియం ఎక్కువగా తీసుకుంటే రక్తపోటు వచ్చే అవకాశం ఉంటుంది. పొటాషియం ఎదిగిన మానవుని శరీరంలో రెండు వందల యాభై గ్రాముల పొటాషియం ఉంటుంది. పొటాషియం అన్ని ఆహార పదార్థాల్లో ఉంటుంది. పొటాషియం రక్త సరఫరా పెంచుతుంది, మెటబాలిక్ అవసరాలకు ఉపయోగపడుతుంది. రక్తనాళాల లోపలి పొర నుండి పొటాషియం రిలీజ్ అవుతుంది. పొటాషియం రక్తపోటును క్రమేణా తగ్గిస్తుంది. శాస్త్రీయ పరిశోధనల ప్రకారం ఆహారంలో ఎక్కువ సోడియము, తక్కువ పొటాషియము రక్తపోటుకి దారితీస్తుంది. ఆహారంలో సోడియం, పొటాషియం సమాన నిష్పత్తిలో ఉండాలి. మెగ్నీషియం మెగ్నీషియం ఎముకల్లో ముఖ్యంగా ఉంటుంది. అన్ని శరీర కణాల్లోనూ మెగ్నీషియం ఉంటుంది. మానవ శరీరంలో సుమారు ఇరవై ఐదు గ్రాముల మెగ్నీషియం ఉంటుంది. అందులో సగం ఎముకల్లో ఉంటుంది. శరీరంలో కాల్షియము, పొటాషియము మెటబాలిజంకి మెగ్నీషియం కావాలి. దీర్ఘకాలికంగా ఆల్కహాల్ సేవించే వారిలో టాక్సీమియా ఆఫ్ ప్రెగ్నెన్సీలో, ప్రోటీన్ ఎనర్జీ మాల్న్యూట్రిషన్లో, మాల్ అబ్జార్ప్షన్ సిండ్రోముల్లోనూ మెగ్నీషియం లెవెల్స్ తగ్గుతాయి. మెగ్నీషియం లోపించడం వల్ల ఇరిటబిలిటీ, చెయ్యి వణుకుడు, టెటనీ అనే చేతి కండరాల స్పాజం, టెండాన్ రిఫ్లెక్స్లు ఎక్కువ కానీ తక్కువ కానీ అవడం జరుగుతుంది. శరీరానికి రోజుకి నాలుగు వందల నలభై మిల్లీగ్రాముల మెగ్నీషియం కావాలి.